Hi guys, welcome back to our channel Govindaa cricket. దక్షిణాఫ్రికాపై తొలి టెస్ట్ మ్యాచ్లో భారత్ ఓడినప్పటికీ middle order batter K L Rahul శతకం మాత్రం ప్రతి అభిమానులను ఆకట్టుకుంది. మాజీ క్రికెటర్లు అతడిపై పొగడ్తల వర్షం కురిపించారు. ఇదే క్రమంలో క్రికెట్ దిగ్గజం సునీల్ గవాస్కర్ ఈ సెంచరీ గురించి అభినందిస్తూ ఓ ట్వీట్ చేశాడు. టాప్ టెన్ అద్భుత శతకాల్లో ఇది నిలిచిపోతుందని వ్యాఖ్యానించాడు. తొలి టెస్ట్ అనంతరం జరిగిన ప్రెస్ కాన్ఫరెన్స్లో కేఎల్ రాహుల్ దృష్టికి ఓ రిపోర్టర్ ఈ విషయాన్ని తీసుకెళ్లాడు. దానిపై కేఎల్ రాహుల్ ఈ విధంగా స్పందించాడు. దిగ్గజ క్రికెటర్ నుంచి ఇలాంటి వ్యాఖ్యలు అస్సలు ఊహించలేదు, ఆశ్చర్యానికి గురి చేశాయి అంటున్నాడు కేఎల్ రాహుల్. ఈ ప్రశంసలు నాకు ఎప్పటికీ గుర్తుండిపోతాయి. ఈ సందర్భంగా సునీల్ గవాస్కర్కు ధన్యవాదాలు చెప్తున్నా అని కేఎల్ రాహుల్ అయితే తెలియజేశాడు. ఇక మ్యాచ్ విషయానికి వస్తే ఇలాంటి ఫలితం మమ్మల్ని తీవ్ర నిరాశకు గురి చేసింది. మిడిల్ ఆర్డర్లో బ్యాటింగ్ చేయడం చాలా కష్టం. ఓ ప్రణాళిక వేసుకుని దానికి తగ్గట్టుగా ఆడడం ఇక్కడ కుదరదు. క్రీజులోకి వెళ్ళినప్పుడు పరిస్థితిని బట్టి ఆటతీరును మార్చుకోవాలి. మనం ఎలాంటి ఆడాలనే మ్యాచ్ మనకు చెబుతుంది. అందుకే బ్యాటింగ్కు వచ్చినప్పుడు ఖాళీ మైండ్ సెట్తో వస్తా. మిడిల్ ఆర్డర్లో వచ్చినప్పుడు టాలెంటెడ్స్తో కలిసి బ్యాటింగ్ చేయాల్సి ఉంటుంది. ఎక్కువ అవకాశాలు తీసుకున్న జట్టు స్కోరు బోర్డును నడిపించేందుకు ప్రయత్నిస్తా అని కేఎల్ రాహుల్ తెలిపాడు. సునీల్ గవాస్కర్ కేఎల్ రాహుల్ సెంచరీపై ఈ విధంగా అన్నాడు. క్లిష్టమైన సెంచరీని మైదానంలో కేఎల్ రాహుల్ సెంచరీ సాధించడంపై సునీల్ గవాస్కర్ స్పందిస్తూ, గత యాభై ఏళ్ళుగా నేను క్రికెట్ను చూస్తూనే ఉన్నా. కేఎల్ రాహుల్ చేసిన ఈ సెంచరీ తప్పకుండా భారత క్రికెట్ చరిత్రలో టాప్ టెన్ జాబితాలో నిలిచిపోతుంది అని వ్యాఖ్యానించాడు. గొప్ప ఇన్నింగ్స్ మరుగున పడిపోతుందేమని ఆకాష్ చోప్రా కూడా కేఎల్ రాహుల్పై ఈ విధంగా స్పందించాడు. ఆరో స్థానంలో బ్యాటింగ్కి దిగి సెంచరీ సాధించడం అంటే చిన్న విషయం కాదు. టాలెంటెడ్స్తో బ్యాటింగ్ చేస్తూ వారి నుంచి సరైన మద్దతు లభించకపోయినా ఏమాత్రం తడబాటుకు గురి కాలేదు. భారత్ తొలి ఇన్నింగ్స్లో రెండు వందల పరుగులు చేస్తే అందులో కేఎల్వే శతకం ఉండడం విశేషం. కానీ బ్రాడ్కాస్టర్లు, మీడియా, సోషల్ మీడియా వల్ల ఇలాంటి అద్భుతమైన ఇన్నింగ్స్ క్రికెట్ చరిత్రలో మరుగున పడిపోతుందేమని అనిపిస్తుంది అని భారత మాజీ క్రికెటర్ ఆకాష్ చోప్రా ట్వీట్ చేశాడు. మరి కేఎల్ రాహుల్ సెంచరీపై మీరేమంటారో కామెంట్ రూపంలో తెలియజేయండి. కేఎల్ రాహుల్ ఫ్యాన్స్ అందరూ కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటూ లైక్ అయితే చేయండి.